నమస్కారం అండి అందరికీ. ఈరోజు జవహర్ భారతి కాలేజ్లో స్పోర్ట్స్ నుంచి మన ఈరోజు చిల్డ్రన్ ఫెస్టివల్ స్పోర్ట్స్ కూడా స్టార్ట్ అయింది. చాలా అట్టహాసంగా స్టార్ట్ అయిందండి ఇదంతా కూడా. ఇప్పుడు మీరు అందరూ చూస్తే చూడగలుగుతున్నారు, అన్ని కూడా గేమ్స్ అన్ని కూడా మన ఎల్కేజీ, యూకేజీ పిల్లల దగ్గర నుంచి మొత్తం 10th class, inter వరకు అందరూ కూడా ఆడుతున్నారండి ఇక్కడ. సో ఇందాకనే మనం చాలా బాగా స్టార్ట్ అయింది ఇది మన ప్రోగ్రామ్ కూడా. సో ఇదన్నీ కూడా అందరూ పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేయాలని, బాగా ఆడుకోవాలని, మంచి ప్రైజెస్ కొట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you.
Vishnuvardhan, T Pavan, victory stand దగ్గరికి రమ్మా చీఫ్ గెస్ట్తో, please. First place goes to Omkar. 30 meters LKG, UKG category.
మీరు వెనక్కి రండి, మీరు వెనక్కి రండి.
First place goes to Omkar, Sri Vedam, Kothapalli. Second place goes to Narasimha, UKG, Sri Vedam, Kothapalli, and Shine Paul. Shot put, 9th and 10th class boys, followed by girls. 400 meters run for 9th and 10th class.
UKG, UKG girls.
Girls, 30 meters, LKG, UKG girls. Okay, 400 start అయింది. మధ్యలో ఎవరు పరిగెత్తకూడదమ్మా. ట్రాక్ లోపల.